చాలు చాలు లేవా నువ్వు అన్నం తినేది చాలు అని వచ్చేసి అమాంతంగా వచ్చి నా తినే ప్లేట్ లాగేసారా ఎందుకమ్మా అలా లాగుతున్నారంటే ఎంతకాలం నీకు అన్నం ఎంత పెట్టామో తెలుసా అయ్యా కొంచెం అన్నం ఉంటే పెడతారా ఆయన అన్నాడు ఐదు రూపాయలు పెడతానన్నారు డబ్బులు లేవండి నేను అడుక్కున్న వాడినండి కొంచెం అన్నం పెట్టండి అయ్యా అన్నారు డబ్బు కొద్దిగా పెట్టను అన్నారు సర్లే బయటకు వచ్చి వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు బాబు ఒక రూపాయి ఉన్నాయా అన్న కొనుక్కుంటాను ఒక రూపాయి అండి ఎవరు ఇవ్వలేదమ్మా పదింటికి కట్టేస్తారు రాత్రి పది గంటలకి ఏం చేయాలో తెలియక వారు తినే ఎంగులాకులు ఎక్కడైతే పడేస్తున్నారో వాడు పడేసిన ఎండా ఎంగులాకులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి కూర్చుని వాడు పడేసిన ఎంగిలాకులన్నీ మెతుకులు ఎరుగుతున్నాను కానీ లేదండి రేపా ఎల్లుండా వచ్చేస్తూ అంతరం అని అడిగారు మా చెల్లి అంటే ఏళ్ళు కూడా నాకు అనవసరం అండి నాకు ఈరోజు ఇచ్చేయమందే ఏంటిది ఏ నువ్వేంట రాన నన్ను నాకు కూడా ఇచ్చేయండి అన్నాను ఇంకా అడిగారు నాకు మా తొందరగా ఇచ్చేయమన్నారు వెళ్ళిపోతున్నావు ఎక్కడికే మా తీసుకొని పాటలు పాడుకుంటూ వెళ్ళిపోతా ఉంటే మరి ఏం జరిగిందో మా చెల్లికి మనసు మారిపోయి ప్రిల్లరా ఎవరికి చెప్పకుండా ఎవరికి కనబడకుండా దొంగచాటుగా ఇంటికి వెళ్ళిపోయింది ఏం తీసుకోకుండా బాప్ తీసి తీసుకోకుండా స్తోత్రం చెప్పండి గట్టిగా ప్రిల్లరా ఎరా మీ చెల్లెదరా అన్నారు బాబు ఏమో వెళ్ళిపోయిందండి అన్నాను యా ఎందుకు వెళ్ళిపో నాకేం తెలుసు బాబు అన్న అయితే మీ అడిగితే వస్తాను అన్నాను రెండు అన్నాను వచ్చారు ఏమ్మా ఎందుకు తీసుకోలేదు బాప్ నువ్వు అందరికంటే ముందు వచ్చావు ఏంటి దక్కదండి అను అప్పుడు అయ్యగారు నంది అయ్యగారు రెండు షేర్ అయ్యగారు నేను బీఈడి పరీక్షలు రాయాలి పాస్ అవ్వాలి నాకు ఉద్యోగం రావాలి అప్పుడు దాకా నేనేం తీసుకోను అమ్మాయి చెప్పండి బాప్తిష్టం తీసుకొని అని చెప్పింది అప్పుడు అయ్యారు అన్నారు దేనికైనా వాయి వాయిదే ఇచ్చి కానీ బాప్తిష్టానికి అందరు నోరు తెరి చెప్పండి దేనికైనా వాయిదే ఇచ్చి కానీ ఆ బాప్తి ఆ మాట చెప్పి వెళ్ళిపోయారు అలాగే మూడు సంవత్సరాలు వాయిదా వేసింది పరీక్షలు రాసింది పాస్ అయ్యింది ఉద్యోగం వచ్చేసింది ఆశికల ప్రాణాన్ని ప్రభు ఏం చేస్తాడో తెలుసా ఖచ్చితంగా తృప్తి పరుస్తాడండి అలాగే మా చెల్లి ఆశపడి అడిగింది దేవుణ్ణి ఖచ్చితంగా దేవుడు ఉద్యోగం ఇచ్చాడు టీచర్ ఉద్యోగం ఇచ్చాడు ఉద్యోగం వచ్చింది ప్రిల్లరా ఇప్పుడు ఎక్కడ జాయిన్ అవ్వడం వెళ్ళాలి ఉద్యోగానికి జాయిన్ అవ్వాలి వెళ్ళాలి ఆదివారం సాకింగ్ చెప్తే వచ్చింది నా ప్రభు నాకు ఉద్యోగం ఇచ్చారు రేపు సోమవారం ఏలూరులో జాయిన్ అవడానికి వెళ్తున్నాను వచ్చే ఆదివారం నేను ఆ చెప్పండమ్మా పాప ట్యూషన్ తీసుకుంటా అని చెప్పింది ఆదివారం సాకింగ్ చెప్పిందండి సోమవారం లేచింది ప్రిల్లరా రెడీ అయింది అమ్మగారు అన్నం ఉండారు లో పెట్టింది బ్యాగులో పెట్టుకుంది ఏలూరు బస్సు ఎక్కింది జాయినాడు వెళ్తుంది ఏలూరు వెళ్తూ ఉండగా బ్రిల్లరా ఏలు ని లారీ వాడు గుడి వెళ్ళే లారీ వాడు అమంతంగా ఎదురుకొన్న వస్తున్నా ఆ యొక్క బస్సుని అమంతంగా ఎదుర్కొన్న వస్తున్నాయి బస్సుని గుర్తిసాడు వెంటనే అది కిందడిపోయి అలా దొర్లుకుంటూ దొర్లుకుంటూ ఆ పక్కన ఏలూరు కాలం ఉంది ఆ కాలంలో పడిపోయింది బస్సు అందులో ఉన్న వాళ్ళందరూ ఊపురు తా తట్టుకోలేక ఊపిరి బస్సు మునిగిపోయి అందులో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది కూడా ఆ బస్సులో చనిపోయారండి అందులో ఎవరున్నారు తెలుసా నా ఉంది నా ఉందండి చివరంజని చక్కగా చక్కగా చెల్లి ఒక వచ్చింది వార్త వచ్చింది అప్పుడు సెల్ పూలు లేవు స్లోగా స్లోగా సెల్ పూలు లేవు టీవీ లేవు ఏవి లేవు మా ఇంటి పక్కన కిరణ కొట్టి ఉంటుంది అలా ఎలా తిప్పుతూ ఉంటారు దాన్ని ఫోను అది చేశారు అమ్మాయి పలాను కూతురు ఇదిగో చనిపోయింది హాస్పిటల్ ఏలూరు హాస్పిటల్ జనరల్ హాస్పిటల్లో మరి ఆ బాడీ తీసుకెళ్ళమని పోస్ట్ మార్చి చేసేసాం అని కవరు చేశారు నేను నానా చిన్నగా చిన్నగా నేను నానా అన్నయ్య అప్పుడు ఏమి లేవు వాహనాలు ఏమి లేవు బస్సు ఎక్కి వెళ్ళాం దిగం నడిచి వెళ్ళాం హాస్పిటల్కి ఫలానా ఆయనకి చూపించాం చూపిస్తే ఆ బాడీని చాపలో చుట్టి ఏ ఎవరి బాడీ మా చెల్లి శవాన్ని చాపలో చుట్టి ఆ శవానికి మాకు ఇచ్చారు ఆ శవాన్ని చూడగానే మా నాన్న అక్కడక్కడే పడిపోయాడండి సుహ తప్పి పడిపోయాడు నానా నానా లేపి మరలా నీళ్ళు అట్టుకొచ్చి చల్లి తట్టుకోలేకపోయాడు మా నాన్న కారు ఎక్కడ మాట్లాడి చెల్లి శవాన్ని కారు లెక్కిచ్చుకుని చెల్లిని ఇంటికి తీసుకెళ్తున్నాం ఇంటికి వెళ్ళే లోపల ఇంటికాడమ్మ అమ్మగారు చనిపోయి ఉన్నారండి అమ్మా చనిపోయింది మా అమ్మ సాకింగ్ చెప్తే ఏడిపచ్చేది నాకు ఎందుకంటే కళ్ళార జరిగింది కాబట్టి శవం తెప్పకుండా నా చెల్లి శవం తిప్పకుండా కారులోంచి మేము ముగ్గురు మా నాన్న నేను మా అన్న వెళ్ళి అమ్మా అమ్మా లేని లేపుతూ ఉంటే చనిపోయి ఉంది ప్లేట్లో అన్నం ఉండిపోయింది అలాగా అన్నం ఇంకా ఆవిడి ఈ చుట్టుపక్కల జానాలు వచ్చి చూపిస్తున్నారు ఏమ్మా అమ్మా అమ్మా అమ్మాయి ఎందుకు చనిపోయింది అమ్మని అడిగితే అబ్బాయి మీ అమ్మ అన్నం తింటూ ఉంటే ఓ కుర్రోడు వచ్చాడు రా అమ్మా మీ అమ్మాయి బస్సులో నీటిలో మునిగిపోయి చనిపోయింది అనగానే అక్కడక్కడే అన్నం తింటా పెద్ద కేకేసి అక్కడక్కడే గుడ్డాకిపోయి చనిపోయిందిరా అని చెప్పారు అమ్మా ఆ రాత్రి అమ్మనే చెల్లి నుంచ తెల్లారి చుట్టాలు వచ్చారు బంధువులు వచ్చారు ఏడుస్తున్నారు తెల్లారింది కార్యక్రమం మొదలెట్టాం ఈ లోగ మా నాన్న కనపడతలేదు ఏమైపోయాడని ఆ ఊరు వెళ్ళారు ఈ ఊరు వెళ్ళారు మొత్తం ఊర్లో తిరిగారు కానీ మా నాన్న ఎక్కడ కనపడలేదు ఈ అంటున్నారు కూడా ఎక్కడో ఉంటే ఆ మాటలు తట్టుకోలేక ఏడుస్తూ ఉంటే నిజంగా కౌరు వచ్చేసింది రో మీ నాన్న చేలో పురుగులు పసి తాగి చచ్చిపోయాడు అని చెప్పారండి అమ్మా ఈ మగవాళ్ళు అందరూ వెళ్ళారు మగవాళ్ళు అందరూ పది మంది ఇరవై మంది మగవాళ్ళు వెళ్ళారు చేలో చనిపోయిన నాన్న శవాన్ని తీసుకొచ్చారు అమ్మ దగ్గర పొడికో పెట్టాడు బాడీని మళ్ళీ ఆయన స్నానం చేయించి సమాధి పెట్టి తెచ్చి ఆ రోజు చెల్లిని అమ్మని దాన్ని సమాజ్ చేసేసేవాడు తట్టుకోలేకపోయామో మా నేను ఏదో నేను క్రీస్తులు ఉన్నాను కాబట్టి దేవుడు ధైర్యపరుస్తున్నాట వాళ్ళు చనిపోయి రెండు నెలలు అయిపోయింది ఇక నేను ఖాళీగా ఇంటికాడ ఉంటున్నాను నేను ఆఫీస్ని తీసుకుని రెండు నెలలు అయింది నన్ను బాగా చూసుకుంటున్నారు పర్లేదు అనుకున్నాను మా బంధువులు ఓ రాత్రి ఏం చేశారంటే ప్లేటీ అన్నం పెట్టారు అన్నం తింటున్నాను మగోళ్ళు కాగితాలు అట్టుకొచ్చారు ఈ కాగితాలు మీరు సంతకాలు అట్టమన్నారు సంతకాలు పెట్టేశారు ట్టిపోయారు ఆడవాళ్ళు వచ్చారు అన్నం తింటున్నాను చాలు చాలు లేవ నువ్వు అన్నం తినేది చాలు అని వచ్చేసి అమాంతంగా వచ్చి నాకు తినే ప్లేట్ లాగేశారా ఎందుకమ్మా అలా లాగుతున్నారంటే ఎంతకాలం నీకు అన్నం ఎంత పెట్టామో తెలుసా దీనికోసమే ఇప్పుడు మాకు రాసి ఇచ్చేసా ఇప్పుడు మా ఇంట్లో ఉండడానికి వీల్లేదన్నాను అమ్మ నాకేమద్దమ్మా కాస్త అన్నం పెడితే చాలు ఒకవేళ లోగే చనిపోతే సమాజ చేసాయి కానీ మీరు తప్ప నాకు బయటెవరు లేరమ్మా అమ్మా అనేది అని అన్నాను కానీ ఒప్పుకోలేదు వెళ్ళిపోవాలన్నారు ఎల్లన్నాను ఎందుకు వెళ్ళవరు అని చక్క కాలర్ పట్టుకుని ఈడు చేసి బయటికి ఎట్టేశారు రమ్మ అప్పుడు నాకు చాలా ఆకలిగా ఉండేది విపరీతమైన ఆకలి నేను ఇప్పుడు సేవలకు వచ్చాక ఆకలి చచ్చిపోయిందమ్మా అమ్మా సేవలకు రాక మునుపు ప్రభు నాకు మునుపు విపరీతమైన ఆకలి ఉండేది రాత్రి అన్నం తినకుండా గెంటేశారు ఆకలి అవుతుంది బయట పక్కన ఒక ఉంది తలుపు తట్టాను ఎవరో బాబు అని నేనమ్మ ఒకసారి తలుపు తింటామ్మా తలుపు తీసింది తింటాను కొంచెం అన్నం ఉంటే పెడతావు అమ్మ కొంచెం అన్నం పెడతాకి వెళ్ళింది కాని పెడతాకి కొండలో అన్నం లేదమ్మా ఓ పని చేస్తామేంటి ఆయన ఏం చేయనమ్మా నువ్వు ఆకలి తట్టుకోలే కాబట్టి ఓ ప్లేట్ ఇస్తాను ఇంటింటికి వెళ్ళి అడుకుంటావు అందావు అమ్మా ఆకలి తట్టుకోలేక నేను మర్రు మంగల పొర్రు బోన్ పెళ్లి గడపారు పెట్టుపాడు ఉదురుడు పాడు తాడే పిలుగుడు ఒకే జత పట్ల మీద మూడు సంవత్సరాలు ఇన్నట్టుకుని అడుక్కున్నానమ్మ నేను అమ్మా తాడే పిలుగుడులో బస్ లో కాగితాలు వేసుకుని పడుకునేవాడిని నేను ఓ రాత్రి అన్నం అడుక్కుంటాక తాడే పిలుగుడు అంతా తిరిగాను ఎవరు అన్నం పెట్టలేదు ఆకలి అయిపోతుంది ఎలాగని తాలూకా ఆఫీస్ ఉంది కదా తాడేపల్లి గుడికి దాని ఎదురుకున్న కురిపి వాటలు ఉంది ఆ కుర్పి వాటలు గడికి వెళ్ళి అయ్యా కొంచెం అన్నం ఉంటే పెడతారా ఆయన అన్నాడు ఐదు రూపాయలు పెడతాను అన్నారు డబ్బులు లేవండి నేను అడుక్కున్న వాడినండి కొంచెం అన్నం పెట్టండి అయ్యా అన్నారు డబ్బు కొద్దిగా పెట్టను అన్నారు గర్లీ బయటకు వచ్చి వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు బాబు ఒక రూపాయి ఉన్నాయా అన్నం కొనుక్కుంటాం రూపేవండి ఎవరు ఇవ్వలేదమ్మా పదింటికి కట్టేస్తారు రాత్రి పది గంటలకి ఏం చేయాలో తెలియక వారు తినే ఎంగులాకులు ఎక్కడైతే పడేస్తున్నారో వాడు పడేసిన ఎండా ఎగులాకులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి కూర్చుని వాడు పడేసిన ఎంగిలాకులన్నీ మెతుకులు ఎరుగు తిన్నాను కానీ కడిపడలేదండి అప్పుడు అనుకున్నాను నేను ఎవరి కోసం బ్రతకాలి నాకెవరున్నారని బ్రతకాలి ఈ ఆకలి కోసమే కదా బ్రతికేది చచ్చిపోతే ఈ ఉండదు కాదని అక్కడి నుంచి నడుచుకుంటా ఒంతురెక్కేసి ఆ బిజ్జి పైకెక్కేసి ఆ బిజ్జి పైనుండి కిందకి కాలం దూకి చచ్చిపోతామని పైకెక్కేసానమ్మా ఒక్క నిమిషం ఉంటే చచ్చిపోతాను నేను చేప్రోలు యోబుగారని చేగగారు అంటే నాకు తెలీదు తాడేపల్లి కూడా అవతల చిన్న తాడే తాడేపల్లి అక్కడి నుంచి ప్రాతం చూసుకుని వస్తున్నానంట కారులో కారు పిచ్చి ఎక్కింది నా తిన్నంత వచ్చింది కారు కారులో నుంచి నా వైపు చూశాడంట రే డ్రైవర్ కారాపురా పేరంట నేను ఇలా తిరిగారు పడిపోదామని ఆయన వెనకాల వచ్చి నాన్ను పట్టుకొని దింపి కారులో ఎక్కించుకుని అప్పుడు అడిగాను నన్ను ఎవరబ్బాయి నువ్వు అన్నారు చాలు చాలు చాలా తమ్ముడు చాలా ఎవరు అబ్బాయి అన్నారు పాలన అమ్మాయినండి మరి ఏంటి ఎక్కేసి చచ్చిపోతామన్నా అవునండి ఎందుకు ఆకలి తట్టుకోలేకనండి ఈ రాత్రి అన్నం అడుగున్నాను ఎవరు పెట్టలేదండి ఆకలి తట్టుకోలేక చచ్చిపోని పైకి ఎక్కానండి నాకు ఎవరు లేరండి అన్న అప్పుడు ఆయన అన్నాడు నీకు ఎవరున్నా ఎవరు లేకపోయినా ఉన్నాడు రా నన్ను తీసుకెళ్ళి నన్ను పెంచి బైపు ట్రైనింగ్ ఇచ్చి ఒక సేవకుడుగా నన్ను తయారు చేశాడు ఆయన అది నిలువ చెప్పాలి గట్టిగా అంటే నా దగ్గరికి ఎవరు వచ్చారు చెప్పాలి ఎవరి రూపంలో చెప్పండమ్మా రూపంలో వచ్చాడమ్మా తొంభై నాలుగులో నేను సేవ సమర్పించుకున్నాను ప్రిల్లరా అప్పట్లో మా వాళ్ళు కాళ్ళకి దెబ్బరాటలు వచ్చేసి వాళ్ళకాలకి గొడవలు వచ్చేసి ఇల్లు అమ్మేసుకుని పొలాలు అమ్మేసుకొని పిల్లలతో సహా ఆకలితో రోడ్డు మీద పడిపోయే వాళ్ళు పిల్లలు చూసి ఏడు చేశాను నేను పసిపిట్ట అన్నం లేదు వాళ్ళకి బాబు మీరు అందరూ వచ్చేయండి బాబు అని వాళ్ళందరిని తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టుకున్నానమ్మ నేను ఒకప్పుడు నన్నేం వాళ్ళు అమ్మా చెప్పండమ్మా నేనేం చేశాను ఇప్పుడు వాళ్ళందరిని తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టుకున్నాను నేను అమ్మా చాలా బాధ అమ్మా చాలా కష్టం ఇప్పుడు అమ్మను చూసుకునే స్థితి నాను చూసే స్థితి చెల్లిని చూసుకునే స్థితి దేవుడు ఇచ్చాడు నాకు కానీ చూసుకునే సమయంలో వాళ్ళు లేరు చెల్లి అంటే చాలా ఇష్టం నాకు నేను ఎందుకు ఏడుస్తున్నానంటే చనిపోయిందని ఏడుస్తలేదు నేను ఎందుకు ఏడుస్తున్నాను అందరు చెప్పండమ్మా మగోళ్ళు ఆడవాళ్ళు చెప్పండి బాపు తీసుకోలేదు ఆవిడ కాబట్టి ఒక్క మాట మిమ్మల్ని అడుగుతాను అబద్ధం ఆడకుండా ఆడతారా చెప్పండి ఇంకా ఎంతమంది బాపు తీసుకోలేదో చెయ్యొచ్చండి నేను మీకోసం ప్రార్థన చేస్తాను ఎవరి వైపు చూడొద్దు మీరు మీరు ఎత్తేరా లేదు దేవుడు చూసుకుంటాడు తర్వాత ఆయన కొట్టాడండి అని మీరు అది నేను చెప్పినప్పుడు చెయ్యండి అది మీరు ఎవరు చూసుకున్నారు నాకు తెలియదు కానీ ఆయనకి తెలుసు ఎవరికి ఎవరికి చెప్పాలి ఎంతమంది రక్షణ పొందలేదు స్త్రీలు పురుషులు ఎవరు వస్తే ఎంతమంది ఉన్నారు పిక్కుడు చెప్పాయి కత్తండి కట్టడి అది నేనేవన్న మిమ్మల్ని దేవుడు చూసుకుంటాడు మిమ్మల్ని దయచేసి చెయ్యిన వారు అందరు నేను నిలబడండి దయచేసి బలవంతంగా అయితాన వాళ్ళు అయితే నువ్వు సోతావు ఏంటి ఎవడు బాధ్యత ఆడ కూర్చోండు కూర్చో దయచేసి చిన్నపిల్లలు కాదు ఎవన వస్తునస్తులు పురుషులు ఎవన ఉన్నారా ఇలా రండి దగ్గరికి రండి రై వెనుకున్నవారు ముందుకే ముందు రాయ్ ఆయన ఎవడు గోడవరం జాడు రే వే రా లేకపోతే లేదు బాబు రాయ్ ఏడాకొండం కాదు ఈ రోజు మీకు ఇచ్చే అతను బాపు తీసుకోవాలి ఇప్పుడు మీ పాస్టర్లు ఎవరు ఉన్నారు అక్కడ రండి ముందుకు రండి రండి వచ్చి రమ్మన్నాడని మౌనంగా ఉంటాం కదా ఏడవాలి మీరు ఎక్కడికి కాచాలి మీరు పచ్చి తప్పడారు కళ్ళు మూసుకుంటారు అందరు కళ్ళు మూసుకోవాలి ఆడవాలి ఇక్కడ నేను రమ్మన్నాడు అని కూర్చుంటాం కాదండి వెళ్ళరండి ఎల్లరండి కళ్ళు మూసుకోండి కళ్ళు మూసుకోండి మీరందరూ కూడా కళ్ళు మూసుకోండి బుజి రే బాబు కళ్ళు మూసుకోండి కళ్ళు మూసుకోండి అమ్మా అమ్మా రే భుజి బాబు కళ్ళు మూసుకోండి అందరు కళ్ళు మూసుకోండి అందరు కళ్ళు మూసుకోండి అమ్మా వీళ్ళ కోసం కూడా ఏడవండి వీళ్ళ కోసం పాత చేయండి మీ ఊర్లో చాలా మంది అవనస్తులు తీసుకోలేదు పురుషులు స్త్రీలు ఎవరస్తులు అమ్మహా వీళ్ళ కోసం ప్రార్థన చేయండి అమ్మా ఈ సభలో వీటి కోసమే పెట్టాడు ఆయన అమ్మా ఏదో సంపాదిద్దామని పెట్టలేదు ఆయన అమ్మా కొన్ని ఆత్మలు పడపడాలని కొన్ని ఆత్మలు దేవుడు రాజ్యానికి వారసులు చేయాలని సేవకులు అమ్మ ఏర్పాటు చేశారు ఈ రెండు రోజులు చాలా డబ్బులు అయిపోయినాయి ఆయనకి చాలా ఖర్చు పెట్టేసాడు పా ఆయన ఇచ్చారో లేదో తెలీదు నాకు ఎంతమంది సహాయం చేశారు ఎంతమంది ఇచ్చారు తెలీదు అయినా సరే ఈ సభలు ఎట్టాడు ఆయన అమ్మా నా చెల్లి కోసం మీరు విన్నారు పాట కాదు నాయన శివరాంజన వాయించారు అమ్మా ఇది ఏడిపించే సమయం ఇది అమ్మా కళ్ళు మూసుకొని తల్లి చెల్లి సమీపం అయిపోయింది ప్రభు చేస్తున్నానమ్మా ఏ కూడా ఏం జరుగుతుందో చెల్లి చనిపోయింది అమ్ము చనిపోయింది నారు చనిపోయాడు పండువులందరూ ఇట్లొచ్చి గట్టేశాడు మూడు సంవత్సరాలు గిట్ట అబ్బా ఆకలి ఆగలయ్యా ఆగలయ్యా కొంచెం అన్న పెట్టండి అయ్యాన్ని మూడు సంవత్సరాలు బాబు అడుక్కున్నానయ్యా నేను చెల్లి చనిపోయింది అమ్ము చనిపోయింది నాన్న చనిపోయింది ప్రభువు ఎదురు చూస్తున్నాడు చెల్లి ఒకప్పుడు మీరు కోమలో గెలిపోయారు మగోళ్ళు ఆడోళ్ళు ఎవరస్తులు కొంతమంది పురుషులు కొంతమంది ఎవరస్తులు ఆడాళ్ళు కొంతమంది కోమలో కలిపోయారు మీరు చనిపోవలసిన తరువు నువ్వు చనిపోవలసిన వాడు కోమలో కలిగిపోయే వాడు దేవుడిని బతికిచ్చాడు గుర్తు తెచ్చుకో పూర్చి రేపు బాబు గుర్తు తెచ్చుకోసారి నువ్వు కోమలోకి వెళ్ళిపోయి ఒకసారి చెల్లి కోలో కలిపోయావు నువ్వు దేవుడు ఎత్తుకు పర్లా నేను బ్రతికిచ్చాడు కూదా నారాయణి తెలుసా రక్షణ పొందాలండి అబ్బా ఓ మనిషి యో నీ బ్రతుకు

ആ രജു സവരു തേടേ ബബു അറിയ

முதலை கூட்டோக்கை அலாதுரை அறிச்சோது ஆரோஸ் சவல்லி சப்பிச்சே ராஜுலே ஆரோஜி சவல்லி சப்பிச்சே ராதுகுளே அதே அதே అబ్బా సమయం అయిపోయింది నా తల్లులారా నా తండ్రులారా నా చెల్లుళ్ళారా నా తమ్ముళ్ళారా నా అక్కలారా ప్రభు రాకుండా సమయం అయిపోయింది రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి ఎంత కొన్ని లక్షల మంది చనిపోయారమ్మా ఇంకా దేవుడిని బతికించుకున్నాడంటే నువ్వు రక్షణ పొందాలని బతికించుకుంటాడమ్మా ఇంకా నిర్లక్ష్యం చేసే వరకు దేవుడు కాదు కానీ ఎవడు కూడా మిమ్మల్ని కాపాడ్డాయనా అందుకనే వెంటనే మీరు బాప్ చూసాలు పొందేయండి మీరు ఏ సంఘం నుంచి వచ్చారు ఏ చర్చి నుంచి వచ్చారు మీ సేవకులు ఎవరు వారి దగ్గరికి వెళ్ళి రక్షణ పొందండి నేను బాప్ పొందుతానన్న వాళ్ళు మీ కుడి పైకి ఎత్తాడమ్మా దయచేసి నేను ఎవరి వైపు చూస్తలేదు దేవుడే చూస్తాడు మిమ్మల్ని నేను బలవంతంగా ఎత్తవద్దు మీరు ఇష్టమైతేనే చేయొచ్చు దేవుడు చూస్తున్నాడు నేను అమ్మా నా బలవంతం కాదు దయచేసి బలవంతంగా ఎవరికి తీసుకోవద్దు మీరు నీ మనసులో మనస్పూర్వకంగా తీసుకోవాలనుకుంటే తీసుకో చచ్చిపోతే పరలోకానికి కానికెళ్ళవు నరకానికి వెళ్ళిపోతాం ఏం తీసుకోకపోతే బాప్తిస్టు తీసుకోకపోతే ప్రార్థన దై తండ్రి ప్రేమ గల ప్రభు అని పరిశుద్ధ పాదాలు కొంతనాయన ఈ రాత్రి నాయన ఎప్పుడు ఈ ప్రాంతానికి రాలేదు రాలేదు నాయన నూతనంగా నన్ను ఈ స్థలానికి తీసుకొచ్చా వాక్యం ద్వారా సాక్యం ద్వారా వాడుకున్నా వాక్యమేని సాక్యమేని నీ బిడలు నాయన ఆకర్షించబడి రక్షణ పొందాలని వచ్చారు నాయన వీరందరిని మీరు గాక బలపరుచితురుగాక గాక ఇక ఎవరైతే రక్షణ పొందలేదు ఈ రాత్రి వారిని కూడా మీరు బలపరచండి మీరు అక్కడ కొరకు సిద్ధపరచండి వేస్తున్నా మమ్మల్ని అడుగుతున్నాం తండ్రి ఆమె